అరే తల్లి, చూడు ఇటు, నువ్వేం టెన్షన్ పడకు, సరేనా?
నరేష్ ఎవరమ్మాయి?
నువ్వు టెన్షన్ పడకు, సరేనా? ఆ, ఏం కాదు, వస్తుంది, తీస్తున్నారు. నువ్వు టెన్షన్ పడద్దు, సరేనా? మీ మమ్మీ వాళ్ళ నెంబర్ చెప్తాను. నువ్వు నెంబరు టెన్ నెంబర్స్ చెప్తున్నావు.
ఎక్కడ?
తీసాను. అది వెనక నుంచి చెప్పినాను ఎవడన్నా.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. లేదు, ఎప్పుడు కానీ మీరు ఇది పట్టుకోండి, ఫ్రీగా లేస్తాడు. అవి ఇది అవి పట్టుకుంటే ఫ్రీ.
ఆమెకే ఇక్కడ తగిలింది తలకాయకి లోపల బాగా నొప్పి లేస్తుంది.
ఆ బస్సు పంపించారు. ఇంతకు ముందు ఒకసారి పిల్లలు గొడవ పెట్టుకున్నారు, గొడవ చేశారు. ఆ బస్సు కావాలని వద్దని చెప్పారు. వద్దని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు.
ఆ? ఇంతమంది పిల్లలు, ఇంతమంది పిల్లలకి వాళ్ళు వచ్చి ఏం సమాధానం చెప్తారండి? ఎంతమంది పిల్లలు ఒక్కొక్కరు.
టైమింగ్కి మణుగూరు నుంచి కాలేజీకి వచ్చే బస్సు మొండిగుంట సమీపంలో ఎదురుగుండా బైక్ వస్తున్న అతను తప్పించబోయి డ్రైవరు సింగిల్ పక్కకి బోల్తా కొట్టడం జరిగిందండి. సో ఇందులో బస్సులో మొత్తం నలభై మంది ప్రయాణిస్తున్నారు. ఇందుకు గాను ముప్పై రెండు మంది అడ్మిట్ కాగా ఒక ఆరుగురికి ఫ్రాక్చర్ ఇంజురీస్ అయినాయి. రిమైనింగ్ అందరూ కూడా బాగానే ఉన్నారు. ఎవరికి కూడా లైఫ్ థ్రెట్ అనేది లేదు. ఎవరైతే కనుక ఇంజూరీ అయ్యారో వాళ్ళకి అవుతున్న ఖర్చులన్నిటికీ కూడా ఎంతవరకు అయినా కానీ భరించి కాలేజీ మేనేజ్మెంట్ తరఫున మేము వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ అందిస్తాం. అతను వస్తున్నాడు. మాకు స్టూడెంట్ అందులో ట్రావెల్ చేస్తున్న స్టూడెంట్ చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఎదురుగుండా బైక్ అతను వస్తున్నాడు, అతను ఆపోజిట్ సింగిల్ రూట్ అండి ఇది. అతన్ని తప్పించబోయి స్టీరింగ్ కొంచెం పక్కకి తిప్పిండు, దాంతో పల్టీ కొట్టింది.
సార్, ఈ బస్సు ఇదివరకే ప్రాబ్లంలో ఉంది అని చెప్పి కంప్లైంట్ వచ్చింది కదా.
లేదండి, ఈ బస్సు ఏదైతే కనుక ఆల్రెడీ కంప్లైంట్లో ఉందో ఆ బస్సుని ఆపేసేసి దానికి ఆల్టర్నేట్గా ఈ బస్సు పంపించడం జరిగిందండి. డ్రైవర్ కూడా రెగ్యులర్గా వచ్చే డ్రైవర్ అండి.
పిల్లలు చెప్పడం ఏంటంటే బస్సు ప్రాబ్లం ఉంది, ఇది చెప్పడం కూడా పేరెంట్స్ కూడా చెప్తున్నారు సార్.
ప్రాబ్లం రె రెగ్యులర్గా యాక్చువల్గా టూ బస్సెస్ ఉంటాయండి రూట్కి. ప్రజెంట్ ఎగ్జామ్స్ ప్రోగ్రెస్లో ఉండటం వల్ల ఒక బస్సు మాత్రం ఆపరేట్ అవుతుంది. రిపేర్ కంప్లైంట్ లేని బస్సును మాత్రం పంపించడం జరిగిందండి.
సార్, తర్వాత ఇప్పుడు మీరు అంతా అడిగి డబ్బులు ఇస్తా అంటున్నారు కదా, రిపేర్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమంది పేరెంట్స్ డబ్బులు కూడా లేకుండా వచ్చారు. మరి మీరు కనీసం కూడా చూసుకోవట్లేదు.
అందరికీ అందరికీ కూడా భద్రాచలం గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత ఎవరికైతే కనుక ఇంకా మెరుగైన చికిత్స ఉందో అది భద్రాచలంలో ఉన్న హాస్పిటల్కి పేరెంట్స్ ఎవరైనా కానీ షిఫ్ట్ చేసుకుంటా అన్నా కానీ వాళ్ళకి వాళ్ళకి ఆ అవకాశం ఇచ్చామండి. వాళ్ళు వెళ్ళి అడ్మిట్ అయిన తర్వాత ఎంత ఖర్చు అయినా కానీ మేము భరిస్తామని చెప్పడం జరిగిందండి అందరి పేరెంట్స్కి.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనకి అశ్వాపురం మండలం మొండికుంట దగ్గరలో ఒక స్కూల్ బస్సు పడిపోయింది. అందుట్లో ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు. అయితే డ్రైవర్ని మేము పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు ఎంక్వైరీ చేయటం జరిగింది. జరిగిన తర్వాత వారు ఏదో వెహికల్ అడ్డం వస్తుంది, దాన్ని తప్పించిపోయిన సందర్భంలో మంచు ఉండటం వల్ల పడిపోయిందని తెలియజేయటం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఏమీ పెద్ద నష్టం జరగలేదు, కానీ కొంతమందికి మాత్రం దెబ్బలు తగిలినాయి. వాళ్ళని ఇక్కడ మనకి భద్రాచలంలో హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ చికిత్స జరుగుతుంది, ఒక ఏడు మందికి ముఖ్యంగా. కాబట్టి ప్రాణాపాయం అయితే ఎవరికీ లేదని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది. దయచేసి ఒక ఉదంతం జరిగినప్పుడైనా మనం రియలైజ్ అవ్వాలని కోరుకుంటున్నాం. నీకు మంచు ఉంది, మంచులో మనకు కనపడదు కాబట్టి జాగ్రత్త పోవాలనుకోవాలి. అక్కడ ఇంకా ప్రత్యేకమైన జాగ్రత్త, చీకటి టైంలో కూడా యాక్సిడెంట్ అవుతుంది కాబట్టి చీకటి టైంలో జాగ్రత్త. అంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి మనం ఒక సంఘటన జరిగినప్పుడు గుణపాఠంగా భావించి ఫర్దర్గా ఇంకెప్పటికి కూడా ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యాలు కానీ కాలేజీ యాజమాన్యాలు కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ మీ బస్సును కండిషన్ ఉంచుకోండి. డ్రైవర్లు కూడా ఇందా చెప్పినట్టు వాళ్ళ కంట్రోల్ ఉంచుకొని వాళ్ళ కంట్రోల్లో ఉండి నిదానంగా నడుపుతూ వాళ్ళు ప్రాణాలతో పాటు వాళ్ళ బస్సులో ప్రయాణం చేస్తున్న విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir ఒక సార్ అది బస్సు కండిషన్ లేదని చెప్పి పేరెంట్స్ అంటున్నారు. ఆ బండి- బస్సు వద్దని చెప్పి అన్నా సరే వాళ్ళు అదే బస్సు పంపించారని పేరెంట్స్ అంటున్నారు. దాన్ని మీరు ఏమన్నా గమనించారు?
అయితే వాస్తవంగా సార్, అది బస్సు కంట్రోల్ కండిషన్ ఉంది లేదనేసి కంప్లైంట్ ఇచ్చారనే సంగతి మనకైతే తెలియదు. కేవలం యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనం ఆ సందర్భం అక్కడ పోవడం జరిగింది. పోయిన తర్వాత బస్సు పడి ఉంది, తర్వాత లేపడం జరిగింది. కానీ బస్సు మనం కండిషన్ ఉంది లేదనేది ఇన్స్పెక్షన్ జరిగి జరగలేదు. ఇంకా ఆ ఎంక్వైరీకి వచ్చినప్పుడు అంతవరకు వచ్చి బస్సు ఫిట్నెస్ ఏంటో తెలియజేయడం జరుగుతుంది. వెహికల్ డాక్యుమెంట్స్ అయితే అన్నీ ఉన్నాయి, ఫోర్స్లో ఉన్నాయి. డ్రైవర్కి లైసెన్స్ కూడా ఫోర్స్లోనే ఉంది.